హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మేమైతే స్కూల్లో ఏవైనా కల్చరల్ యాక్టివిటీస్ జరిగినప్పుడు వాళ్ళ హెయిర్ స్టైల్ కోసము మేము కొప్పు వేస్తామన్నమాట, ఒక డ్యాన్స్ కోసము. సో ఆ కొప్పు అనేది ఎలా వేస్తాము ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. పైన పఫ్ లాగా తీశారు. ఫస్ట్ కొంచెం హెయిర్ తీసుకొని పఫ్ లాగా దాన్ని చేసేసి అక్కడ క్లిప్స్ పెట్టారు, చూస్తున్నారు కదా. ఈ కొప్పు అనేది ఇంకా కొంచెం మనం తడి మీద వేసుకున్నట్టయితే చాలా బాగా వస్తుంది. తన జుట్టు మొత్తం కర్లీ హెయిర్ కదండి, ఆరిపోయింది బాగా. ఆరిపోయేసరికి కొద్దిగా ఇక్కడ పఫ్ సెట్ చేయడానికి టైం తీసుకుంటుంది అనమాట. సో ఇక్కడ క్లిప్స్ పెట్టేస్తుంది తను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీరైతే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి, ప్లీజ్ అండి. నా ఛానల్ ఇప్పుడు పెట్టి 2 ఇయర్స్ అవుతుంది. దీని గ్రోత్ కోసం ప్లీజ్ అండి మీరైతే లైక్ చేయండి. ఇదిగో చూడండి, ఇక్కడ కొప్పు పెట్టడానికి మామూలుగా అక్కడ పైన పఫ్ సెట్ చేసింది, క్లిప్స్ పెట్టేసింది. అండ్ నెక్స్ట్ హెయిర్ మొత్తాన్ని చేతిలో తీసుకొని దువ్వెనతో సాఫ్ట్గా ఎటువంటి చిక్కులు లేకోకుండా దువ్వేస్తుంది అనమాట. దువ్విన తర్వాత ఏం చేస్తుందో చూడండి. ఇంకా మీరు నా ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలి అనుకుంటే మాత్రం ప్లీజ్ అండి, మీరు ఇచ్చే ఒక్క లైక్తోనే నేను పబ్లిక్లోకి వెళ్ళగలుగుతాను. సో ప్లీజ్ అండి, నాకు ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా గెయిన్ అవుతారు. చూడండి, అలా దువ్వేసిన తర్వాత ఇక్కడ ఒక బ్యాండ్ ఒకటి పెడుతుంది, రబ్బర్ బ్యాండ్ గట్టిది పెడుతుంది అనమాట, టైట్గా ఉండడం కోసము. సో అలా పెట్టేసిన తర్వాత అలా 3 స్టెప్పుల్లో ఆ రబ్బర్ పెట్టేసిందండి. medhanshvlogs అండి నా ఛానల్, పక్కన ఉన్న బెల్ సింబల్ కొట్టండి. అండ్ నెక్స్ట్ నా వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ రబ్బర్ పెట్టేసిన తర్వాత చిక్కులు లేకోకుండా మళ్ళీ ఒకసారి దువ్వేసింది. దువ్వేసి అలా 2 పార్ట్లుగా చేసేసిందండి జుట్టుని, అంటే 2 భాగాలుగా డివైడ్ చేసింది. ఆ 2 భాగాల్లోనే మళ్ళీ ఒక భాగం తీసుకొని దాంట్లో కూడా మళ్ళీ 2 భాగాలు చేసి ఇలా మెలికలు తిప్పుతూ ఉంది చివరి వరకు కూడా. అలా లూజ్గా, మరీ టైట్గా కూడా కాకోకుండా. చూసారు కదా తను ఎలా తిప్పుతుందో, అలా తిప్పేసుకొని నెక్స్ట్ చివరి వరకు లాస్ట్ వరకు తిప్పేయాలండి. అదిగోండి, అలా తిప్పేసిన తర్వాత ఇదిగోండి ఇలా చుట్టేస్తుంది. చుట్టేసి అక్కడ యూపిన్స్ సెట్ చేస్తుంది అనమాట. అదిగోండి, మీరు కూడా ఎవరైనా కనుక స్కూల్లో ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్ ఏమైనా జరుగుతున్నప్పుడు పిల్లలకి koppu hair style వేయాలనుకుంటే ఇలా ఈజీగా మనం సెట్ చేసేసుకోవచ్చు. అదిగోండి అలా మెలికలు తిప్పేసిన తర్వాత చివరికి తను యూపిన్తో ఒకటి తీసుకుంది, అక్కడ యూపిన్లు పెట్టేస్తుందండి. చూసారు కదా. నెక్స్ట్ మళ్ళీ ఇందాక తీసుకున్న మళ్ళీ రెండు భాగాలలోనే మళ్ళీ రెండు భాగాలుగా చేస్తుంది అనమాట. మళ్ళీ దాన్ని కూడా సేమ్ మెథడ్ ఇందాకట్లాగానే హోల్ చేస్తుంది. హోల్ నెక్స్ట్ ఈ సెకండ్ పార్ట్ని కూడా అలానే మెలికలు తిప్పుతూ చివరి వరకు వేసేయాలన్నమాట. అలా వేసేసిన తర్వాత మళ్ళీ యూపిన్స్ తీసుకొని ఆ కొప్పు చుట్టూ సెట్ చేసిద్ది అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, తప్పుగా అయితే అనుకోవద్దండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎలా ఇంతకు ముందు తిప్పిన తర్వాత ఎలా మళ్ళీ సేమ్ అదే పొజిషన్లో తిప్పుతుందనమాట కొప్పు చుట్టూ. చూసారా, అలా తిప్పేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ కూడా యూపిన్స్తోనే దాన్ని టైట్ చేసేస్తుంది. సో నెక్స్ట్ ఈ పైన దానికి కొప్పు తగిలించేది ఉంటుంది కదండి, ఆ కొప్పు తొడుగుని కూడా అడ్జస్ట్ చేస్తుంది అనమాట దానికి. అదిగోండి చూసారా, అలా పెట్టేసి మళ్ళీ యూపిన్ సెట్ చేస్తుంది. అదిగోండి. సో ప్లీజ్ అండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నా షార్ట్స్ కూడా చూస్తున్నారు కానీ మీరైతే లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఇలా మేమైతే మా స్కూల్లో కల్చరల్ యాక్టివిటీస్ కోసం పిల్లల్ని మేమే రెడీ చేసుకుంటామండి. బయట బ్యూటీషియన్స్ని కూడా ఎవరిని మేము పిలవము. సో చూస్తున్నారు కదా, ఇలా తను చాలా చక్కగా కొప్పు వేసింది. తన నేమ్ వచ్చేసి సౌజన్య అండి. ఫైనల్ లుక్ చూడండి ఎలా వచ్చేసిందో, ఇలా ఉందండి. ఇంకా నెక్స్ట్ మన దగ్గర ఉన్నటువంటి పూలని ఆ కొప్పు చుట్టూ డెకరేట్ చేస్తుంది అనమాట. ఇలా ఆ రోజు వచ్చేసి సౌజన్య 4 మెంబర్కి వేసింది. తను కూడా టీచర్ అండి. సో ఇలా 4 మెంబర్స్కి ఈ కొప్పుని సెట్ చేసింది అనమాట. అదే అండి, శుభవార్త దేవాలయ తిరునాళ్ళ సందర్భంగా డ్యాన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు కదా, వాళ్ళని మేము ఇలా రెడీ చేసామన్నమాట కొప్పుతోని. సో వాళ్ళ కొప్పులు ఇలా వేసామన్నమాట. నెక్స్ట్ కొంతమందికి ఏమో మామూలుగా పూల జడ వేసామన్నమాట. మీరు ఆల్రెడీ ఆ డ్యాన్స్ చూసినట్లయితే వీళ్ళ హెయిర్ స్టైల్స్ మీకు అర్థమైపోయి ఉంటాయండి. దీనికంటే ముందున్న vlog చూడండి.
ఈ విధంగా డెకరేట్ చేసింది తను. ఈ పిన్స్తోని మొత్తం ఎక్కడికక్కడికి సెట్ చేస్తుంది అనమాట. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు అందించడానికి ట్రై చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే మళ్ళీ వన్స్ అగైన్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.